పవన్ కుమార్ అలియాస్ లారా అవునా వెళ్ళి అక్కడ కూర్చో నమస్తేనా నమస్తే తమ్ముడు తమ్ముడు ఇది చాలా మామూలు కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరూ ఇలానే పిలుస్తారు వార్నింగ్ ఇస్తారు మనం విని వెళ్ళిపోతాం సైరన్ రమేష్ అవునా అటెల్ నమస్తే సైరన్ సైరన్ అని సిటీలో పెద్ద రౌడీ షీటర్ ఈ సిటీలో ఎక్కడ ఏం జరిగినా సరే పంచాయతీకి మనోడి దగ్గర రావాల్సిందే మనోడు సెటిల్ చేయాల్సిందే అల్లా ఏసు ఓం నమస్ వేరదాసు రాసుకో అందరూ ఇక్కడే ఉన్నారు నాకు తెలుసు మీరు వస్తారని నమస్తే సార్ సార్ మీరు మీటింగులు పెట్టాల్సిన పనే లేదు ఏసీపీ గారి సిన్సియారిటీ మొత్తం తెలిసిపోయింది ఏసీపీ గారు ఇక్కడే ఉండాలని దేవుణ్ణి మొక్కని వస్తున్నాను తీసుకోండి సార్ ఏంటే ఏ రౌడీ అయినా సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అవ్వాలని కోరుకుంటారు నువ్వేంటి ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నావు సార్ నేను మొదట్లో అలాగే అనుకున్నా పోలీసులు మన అయితే కేసులు తీసేస్తారు కానీ కక్షలు ఇక్కడ దాకొచ్చాగుతాయి రాసుంటే బతుకుతాం లేకపోతే పోతాం అందుకే ఏసీపీ గారు ఇక్కడే ఉండాలని దేవుణ్ణి నమస్తే అన్న నిన్ను కూడా పిలిచారా కూర్చోండి నమస్తే అన్న మణి అని ఓల్డ్ షీటర్ ఒకప్పుడు పెద్ద ముదురు ఇప్పుడు సాధువులా మారిపోయాడు అందరూ చేరా సార్ రాజు అని అతను రాలేదు సార్ రాజు వాళ్ళు ఎంపీతో మాట్లాడిస్తాడంట ఎంపీనా ఎంపీ ఎవడు గంటలో ఇక్కడ ఉండాలి సార్ కదండి సార్ ఏంటి ఇంతమంది ఏం చేయాలి సార్ వీళ్ళని ఏం చేద్దాం సార్ మనిషి మనిషిగా బతకడానికి భగవద్గీత ఖురాను బైబులు రాజీనామా అవేమీ చాటం లేదని వాటికి మదరంగ పోతున్నారని చట్టం కూడా రాశాం అది కూడా చాటడం లేదంటే ఇంకేదో కావాలి వీళ్ళకి పంపించండి సార్ మణి దాదాపు పది సంవత్సరాలు తొమ్మిది మర్డర్ కేసులు ఆరు అటెంప్ట్ మర్డర్ కేసులు పదిహేను సెటిల్మెంట్ కేసులు అన్నీ వదిలేసి ప్రశాంత జీవితం ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఇప్పటిదాకా ఎలా ప్రతి అనిపిస్తుంది సార్ అప్పుడు ఏదో ఆవేశంలో ఏదో సాధిద్దామని కత్తి పట్టుకుని తిరిగాను వెనక్కి తిరిగి చూసుకుంటే ఒంటిపై ఘాట్లు తప్ప సమాజంలో పగ తప్ప ఏమి గల్లేదు మరి సడన్గా రెండు మూడు సంవత్సరాల క్రితం పదవ తరగతి నా కూతుర్ని ఎగ్జామ్స్ రాయించడానికి తీసుకెళ్తుంటే అటాక్ చేశాను భయమేసింది హాస్పిటల్లో చేరా వాళ్ళు ఎందుకు కూడి నాన్న నా కూతురు అడిగింది దానికి నా దగ్గర సమాధానం లేదు మొత్తం ఇరవై తొమ్మిది కేసులు ఇరవై ఐదు కేసులు కొట్టేశారు రెండు మర్డర్ కేసులు రెండు అటెంప్ట్ మర్డర్ కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి అన్ని కేసులు ఎలా సాల్వ్ చేసుకోగలిగారు ఎమ్మెల్యే గారే దగ్గరుండి అందరినీ పిలిపించారు కొంతమందికి నష్టపరిహారంగా డబ్బులు ఇచ్చాను ప్రాణాలైతే ఇవ్వలేను కొంతమంది కాళ్ళు పట్టుకోమన్నారు మణిగా నా కాళ్ళు పట్టుకున్నాడు రే మణిగా నా కాళ్ళు పట్టుకున్నాడు మణిగాడ్ నా కాళ్ళు పట్టుకున్నాడు ఇంకొంతమంది నేను నా ప్రాణాలు కావాలన్నా వదిలేస్తామా వాడు కాళ్ళు పట్టుకుంటే వదిలేస్తామా నా ప్రాణాల కోసం వాళ్ళు వాళ్ళ క్షమ భిక్ష కోసం నేను ఎదురు చూస్తున్నాను సార్ జనాల్ని ఇంత భయపెట్టారు కదా జనం ఎలా నమ్ముతారు ఇప్పుడు మిమ్మల్ని ఒక మనిషిని మనిషే నమ్మలేని రోజుల్లో మాలాంటి రౌడీల్ని ఎవరు నమ్ముతారు ఎందుకు నమ్ముతారు ఎనీహో మీ ప్రయత్నం బాగుంది కానీ మీ పేరు మాత్రం నా దగ్గర వినిపించకుండా చూసుకోండి వెళ్ళండి మంచి చూపెండ్రా ఇంత తేడాగా ఉంది చూడు ట్రాక్ రికార్డు ఎటువైందు ఆరు మటర్లు ఎనిమిది కిడ్నాపులు నాలుగు అటెంప్ట్ మటర్లు సంవత్సరాల నుంచి దాదాపుగా ట్రాక్ బాగానే మెయింటైన్ చేస్తున్నావు ఎన్ని కోట్లు సంపాదించావేంటి బాగానే సంపాదించాడు బయటికి వెళ్తే ఎవరు చంపుతాడోనని ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే దాక్కునేంత భయాన్ని సంపాదించాడు నాకు బతకడానికి గవర్నమెంట్ జీతం ఇస్తుంది నీలాంటి వాడిని చంపడానికి గన్స్ ఇస్తుంది నీకేది కావాలో నేనేది వాడాలో నువ్వే డిసైడ్ చేసుకో అర్థమైందా పో చెప్పింది లారా ఇంటర్ స్టేట్ సెకండ్ ఇప్పుడిప్పుడే సెటిల్మెంట్లకు అలవాటు పెడుతున్నావు అవునా సెటిల్మెంట్ అంటే ఒక సమస్య నుంచి బయటపడేసి బతుకు దారి చూపించడం మరి నువ్వేంట్రా వాడెవడికో బతుకు దారి చూపిస్తూ నువ్వు చావుదారి వెత్తుకుంటున్నావు మరి నీ సెటిల్మెంట్ ఎవరు చేస్తాడరాజు సార్ రాజు సార్ ఎంపీ ఎవడరా ఎంపీ ఎవడో సార్ అది కాదు సార్ ఎంపీ గురించి అడిగితే ఎంపీ గురించి మాత్రమే చెప్పు తీసుకురండి సార్ నీకు నేనేం చెప్పిన అర్థం కాదు నీకు అర్థమయ్యే టైంకి నువ్వు ఏ పరిస్థితిలో ఉంటావు కూడా నాకు తెలుసు పొరపాట్లు చేయడం తప్పు కాదు దాన్ని అలవాటు చేసుకోవడమే నేరం నీకు నాలుగు నెలలు టైం ఇస్తున్నా ఇదే రిపీట్ చేసేవనుకో నాలుగు నిమిషాలు కూడా టైం ఇవ్వను అర్థమైందా ఎం ప్రసాద్ అలియాస్ ఎమ్మెల్పీ సార్ ఏంటి ఎమ్మెల్పీ గారు మంచి జోరు మీద ఉన్నట్టున్నారు పెళ్లిళ్ళు చేస్తున్నారంట ధర్నాలు చేస్తున్నారంట సెటిల్మెంట్ చేస్తున్నారంట ఎమ్మెల్యే అవుతాడేమో నేరా భారత్ మహాన్ జై ఆంధ్ర జై తెలంగాణ ఎమ్మెల్పీ అని వస్తాడు కదా వెయిట్ చేద్దాం నాకు తెలిసి ఆయన కూడా గట్టి వార్నింగ్ ఇస్తున్నట్టున్నారు కాబట్టి రెండు మూడు గట్టిగా మా ఎమ్మెల్పీని ఇంకా రావట్లేదేంటన్నా అరే వస్తాడ్రా మూడు నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు చేపిస్తావా అవును సార్ థ్యాంక్ యూ సార్ ఓకే అన్న మా అన్న ఇంకా రావట్లేదన్నా అరే బాబు వస్తాడురా లోపల ఇంకా కొట్టట్లేదు మీ సార్ని స్టార్ట్ ఒకటి ఓకే ఏవటి ముప్పై ఏడు కదా మధ్యలో ఆపేస్తే మొదటి నుంచి లెక్కేస్తామని చెప్పామా అయ్యా మీకు మీ తోలు చేస్తానయ్యా చూడు ఇక నుంచి మనం ఎప్పుడు కలిసినా ఇలాగే కలుస్తాం డిసైడ్ చేసుకో నువ్వు నన్ను కలవటమా బయటికెళ్ళి లారాన్ని కలవటమా నువ్వే డిసైడ్ చేసుకో ఏమన్నాడు తమ్ముడు నేను చెప్పే వరకు మీరెవ్వరూ నా టచ్లోకి రావద్దు ఫోన్ చేయొద్దు మెసేజ్ పంపించదు వాట్సాప్లోకి రావద్దు పలకరించడానికి రావద్దు లవ్ యూ రాజా ఏసీపీ యాజ్ ఎ పర్సన్ మంచివాడా చెడ్డవాడ అనేది మనకు అనవసరం ఇప్పటికి ఎనిమిది చోట్ల పనిచేశాడు చేసిన ప్రతి చోట సిన్సియర్ అనే తెలిసింది అతను ఉన్నంతకాలం కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది సిటీకి కొత్తగా వచ్చిన ఏసీపీ రాజేంద్ర రౌడీ సీటర్స్ పై ఉక్కుపాదం మోపారు రాత్రి పది గంటలు దాటితే రోడ్లపై ఎవరూ కనబడకూడదని ముగ్గు జారీ చేశారు ఏసీపీ విషయంలో రాజకీయ నాయకులు సైతం జాగ్రత్తగా నడుచుకుంటారు మనం ఏది నమ్ముతామో అదే మన జీవితం కానీ ఆ నమ్మే సందర్భాన్ని కరెక్ట్ గా ఎంచుకోవాలి లేదంటే ఆలస్యం అమృతం విషమైనట్టుగా ఒక్కొక్కసారి మంచి కూడా చెడుగా కనిపిస్తుంది

నాలుగు లక్షలు అన్నా నా డబ్బులు ఇవ్వరు చెప్తున్నావు అదే అన్నా బాల్య గురించి అన్నా అతని డబ్బులు అతనికి ఇచ్చాయి మీతో ఏమన్నాడు అన్నా హలో గు నీకు చెబితే అర్థం కావట్లేదా సరే నేను ఎందుకు కొట్టావు ఆ ఏసీపీకి తెలిస్తే చూసుకుందాం ఏంటి నువ్వు నేను చూసుకునేది నేను స్టేషన్లో కూర్చోబెట్టి మర్యాదలు చేయడానికి ఆ విషయాలు అంటే అవినీతి పరుడు కాదు ఒక్కసారి నిన్ను స్టేషన్కి తీసుకెళ్లి కూర్చోబెట్టాడంటే అర గంటలో ఆ సైరాని కానీ కొట్టిన విషయం నీతో చెప్పిస్తాడు సరే ఇప్పుడు ఏం చేద్దామంటావు అది చేసే ముందు అడగాలి నాలుగు రోజులు అక్కడ కనివెళ్ళి దాక్కోండి అంతకు మించి ఇప్పుడు ఏం చేయలేము నేను ఫోన్ చేసేంతవరకు బయటికి రాకండి జరుగు సార్ ఇతను ఎవరికో డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అతను లారాన్ని తీసుకుని వచ్చాడు కొట్టింది ఎవరు లారా పట్టుకోండి రేమా నేను ఒక నాలుగు రోజులు సిటీ అవుట్స్కర్ట్స్లో ఉంటున్నాను ఎవ్వరూ నాకు డైరెక్ట్గా ఫోన్ చేయకండి ఏదైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి కలవండి ఓకే నా అర్థమైందా అర్థం అవ్వట్లేదా నీకు ఏసీ సిన్సియర్ అని చెప్తుంటే అర్థం అవ్వట్లేదా నీకు చూడలేదా వీడు అలాంటి ఒక పోలీసే కొత్త ఇప్పుడు అందరూ ఇలాగే నటిస్తారు ఒక్క ఆరు నెలలు చూడు ఆరు నెలలు చూడు అప్పుడు అర్థం అవుతుంది ఇంతేనా జీవితాంతా మీలాగే ఉంటావా తప్పించుకుంటూ తిరుగుతావా

మీరున్నంత వరకు లారా మీద ఎవ్వరూ కేసు పెట్టరు సార్ ఎందుకంటే మధ్యలో ఎమ్మెల్యే వీరభద్రం ఉన్నాడు ఎలా ఉన్నా పోలీసులు ఉన్నప్పుడు రాకూడదు కదా అందుకే కొంచెం లేట్ అయింది ఎమ్మెల్యే సగం ఆస్తులు సైరన్ పేరు మీద ఉన్నారు సైరన్ ఆయనకు బినామీ సార్ ఇప్పుడు నీతో కేసు పెట్టిస్తే ఆ లారాగాడు నువ్వు డబ్బులు ఇవ్వాల్సిన చేత కేసు పెట్టిస్తాడు మీరు కేసుని కేసులా చూస్తారు సైరన్ అరెస్ట్ చేస్తారు అదే జరిగితే నేను పాలిటిక్స్లోకి తీసుకురావడం అవుతుంది ఆ ఏసీపీ గాడు ట్రాన్స్ఫర్ అయిన గంటలో ఆ లారా గాడి సంగతి తేలుతాం వస్తాను సార్ టేక్ కేర్ నేను చూసుకుంటాను అన్న మనం సైలెంట్గా ఉంటే వాడికి చేతకన వాళ్ళ కనబడుతున్నాం వాడిని వదిలేస్తే ఇలానే ఎగురెగురు పడుతూ ఉంటాడు వాడి గట్టిగా అటాకిస్తేనే మన జోలికి రాకుండా ఉంటాడన్న బాలరాజు తెలివైన వాడిని నమ్మకంతో కొట్టాలి తెగించిన వాడిని అదును చూసి కొట్టాలి మనకి ఒక అవకాశం వస్తుంది సార్ వీణ్ణి డీల్ చేయడం ఇలా కాదు సార్ పంపించేయండి సార్ అందరూ వచ్చేసారు సార్ రే మీ అందరినీ నేను ఇక్కడికి ఎందుకు పిలిపించాను ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది అడవిలో ఉన్న జంతువు ఊరి మీద పడితే ఏం చేస్తారా తీసుకెళ్లి బోన్లు సార్ మరి మీరంతా ఎందుకురా లారాతో తిరుగుతున్నారు వాడు జంతువులా మారి జనాల్ని భయపెడుతుంటే వాడికి దూరంగా ఉండాల్సింది పోయి మీరు వాడితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారా కూర్చోబెట్టి బీర్లు దాపుతున్నారా బార్లో మేము లారాతోనే ఉంటాం లారా కోసం చస్తాం అని మీలో ఎవడైనా ఉంటే రన్ ముందు ఇంకోసారి మీరు వాటితో తిరిగినట్టు కనిపించినా మీరు వాడితో కనపడిన ఆఖరికి వాడి ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్నా మీ అందరి మీద షీట్ ఓపెన్ అవుతుంది వాడిని మళ్ళీ మీ బార్లో చూసిన మీ బార్లో కూర్చోబెట్టిన మీ బార్ సీజ్ అయిపోతుంది మీకు ఇదే లాస్ట్ వాడిని నాతో పాటు మీరు కూడా జనానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు బాబు నమస్తే మీ పనిలో మీరు ఎవరన్నా అడిగితే మీ వెనక లారా ఉన్నాడని చెప్పండి అలాగే సార్ బాబు మనం మనం ఇక్కడ ఉండేవాళ్ళం ఆ ఏసీపీ వాళ్ళు ఉంటాడు రేపు పోతాడు మొన్న మా అన్నను పిలిచి వార్నింగ్ ఇచ్చాడంట ఈ బార్ని అడ్డాగా మార్చుకున్నామంట దయచేసి ఆయన ఉన్నంతకాలం ఏవి అనుకోవద్దు ఈ బార్కి రావద్దు